హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనం అనుకున్న రోజు అక్షయ తృతీయ చాలా మంది వెయిట్ చేస్తుంటారు కదండి. అంటే సెంటిమెంట్గా అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే అది అక్షయం అవుతుంది, అంటే సిరి సంపదలకి ఎలాంటి లోటు ఉండదు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని చాలా మంది చెప్తూ ఉంటారు కదా. సో బంగారం కొనాలని కంపల్సరీ లేకపోయినా ఆ రోజు బంగారం కొనుక్కుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అని చెప్పి చాలా మంది నమ్ముతారు. కొంతమంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. ఓకే, కానీ కొంతమంది కొనుక్కోలేని పరిస్థితిలో ఉంటారు. అస్సలు అస్సలు అంటే అస్సలు చాలా ఇంట్లో కష్టంగా ఉంటుంది. చాలా మంది ఇలా కొనుక్కుంటున్నారే అక్షయ తృతీయకి, మనం కూడా ఎప్పుడైనా కొనుక్కోవాలి అని చాలా మంది ఆశ ఉంటుంది. కానీ ఇంట్లో ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా దిగువ మధ్య తరగతి వాళ్ళు, పేదవాళ్ళు, అంటే మధ్య తరగతిలో కూడా దిగువ మధ్య తరగతి అంటే కొంచెం చాలీ చాలని సంపాదనతో ఉండేవాళ్ళు ఎంత ఫీల్ అవుతుంటారండి. సో ఒకసారి అటువైపు నుంచి మనం ఆలోచన చేస్తే చాలామంది ఇట్లానే ఫీల్ అవుతుంటారు. చాలామంది ఎంతో కొంత కొనుక్కుంటున్నారు కదా, మనకి సంవత్సరం పొడవునా సేవింగ్స్ చేయలేకపోతున్నాము, అట్లీస్ట్ ఒక్క గ్రామ్ కూడా మనం కొనుక్కోలేకపోతున్నాము, అట్లీస్ట్ హాఫ్ గ్రామ్ కూడా కొనుక్కోలేకపోతున్నాము, ఎందుకు ఇట్లా ఆర్థికంగా మనం వెనకబడి ఉన్నాము, ఏంటి కారణం అని చెప్పి అనుకుంటాం కదండి. మన హిందూ ధర్మంలో తీసుకుంటే అండి, నేను ప్రత్యక్షంగా చెప్తున్నాను, కొన్ని కష్టాలు అనుభవించి ఆ లైఫ్ నుంచి నేను నేర్చుకున్నది మీకు ఈరోజు వీడియోలో చెప్తున్నానండి. సో అక్షయ తృతీయకి మనం ఏం చేయాలి, అసలు మనం ప్రతి సంవత్సరం అక్షయ తృతీయన బంగారం కొనేలాగా మనకు ఆర్థిక పరిస్థితి ఉంటే ఎంత బాగున్ను ఒకసారి ఊహించుకుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. మనం కూడా ఎంతో కొంత తృప్తిగా 10 మందిలో మనం కూడా ఒకరు అన్నట్టుగా కొనుక్కుంటే బాగుంటుంది అనే చాలామంది ఆలోచన చేస్తారు కదండి. సో అలాంటి వాళ్ళకి నేను చెప్తానండి, అక్షయం అంటే ఒకసారి అక్షయ తృతీయ ఎందుకు అక్షయ తృతీయ అంత స్పెషాలిటీ, అంత గొప్పతనం ఏంటనేది చూద్దాము. అక్షయ తృతీయ అంటే అక్షయం అంటే క్షయం కానిది, క్షయం లేనిది, అంటే ఎప్పటికీ తరిగిపోనటువంటిది. ఆ రోజు మనకి ఎందుకు ఇంత స్పెషాలిటీ అంటే సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణులకు వివాహం జరిగినటువంటి రోజు ఈ అక్షయ తృతీయ రాజు అని చెప్తారు మన పెద్దవాళ్ళు. అదేవిధంగా సకల సిరి సంపదలకు అధిపతిగా మన కుబేర స్వామిని నియమింపబడినటువంటి రోజుగా కూడా చెప్తారు. అదేవిధంగా ఎంతో పేదరికాన్ని అనుభవించిన కుచేలుడు కూడా ఆ శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహంతో అపారమైన సిరి సంపదలను స్వీకరించినటువంటి రోజుగా చెప్తారు. అందుకనే ఈ రోజున ఎలాంటి మంచి పని చేయాలనుకున్నా, ఎలాంటి పని చేయాలనుకున్నా కూడా మనకు ఎలాంటి టైం అంటే రాహుకాలం, యమగండం ఇలాంటి ఏది చూసుకోకుండా చేసేటటువంటి ఒక్క రోజు ఏదైతే ఉందో, అంటే ఏ సమయంలో అయినా అక్షయ తృతీయ నాడు ఎనీ టైం మనం ఏది చేసినా అది అక్షయం అవుతుంది. కాబట్టి మనం మంచి పనులు అనేది ఖచ్చితంగా ఈ రోజున చేస్తే అది అక్షయం అవుతుంది, అది అనంతమైనటువంటి పుణ్యం అనేది మనకు లభిస్తుంది. ప్రతి సంవత్సరం నేనైతే అండి కొన్ని సంవత్సరాల పాటు అక్షయ తృతీయ రోజు బంగారం అయితే కొన్నాను. అంటే బిఫోర్ మ్యారేజ్, మ్యారేజ్ తర్వాత 1-2 సంవత్సరాలు కంటిన్యూ చేసిన చాలా సంవత్సరాలు నేనైతే అక్షయ తృతీయ నాడు కొనలేదు. ఇక అంటే కొంచెం ఫినాన్షియల్గా నేనైతే చాలా ఫేస్ చేశాను అనమాట. అంటే నాకు అది వరకు మా ఫ్రెండ్స్ అందరితో కలిసి నేను ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ నాడు ఎంతో 1 గ్రాము, 2 గ్రాములు, 4 గ్రాములు ఏదో ఒక వస్తువు తీసుకునేదాన్ని. అప్పట్లో కాయిన్స్ మీద అంత అవగాహన లేదు, ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను. సో అట్లా కొనుక్కునేసరికి నాకు ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ వచ్చేసరికి ఒక 4-5 గ్రాముల్లో అయినా కొనుక్కోగలిగేదాన్ని. అట్లీస్ట్ 1 గ్రాము 2 గ్రాముల కన్నా తక్కువ లేదండి. అంటే హ్యాపీగా మనం అనుకున్నది ఆ రోజు చేసేయగలిగిన ఆర్థిక పరిస్థితి ఉండేదన్నమాట. ఒకానొక సందర్భంలో అయితే బాగా ఆర్థిక ఇబ్బందులు మేము ఫేస్ చేసామండి. ఆఫ్టర్ మ్యారేజే నేను ఉద్యోగానికి మానేయాల్సి వచ్చింది. అంటే పిల్లలు కన్సీవ్ చేసిన తర్వాత ఇంకా మా వారి ఒక్క శాలరీతోనే 6 మంది, ఇంకా రెంట్ కట్టుకోవాలి, రెంట్ హౌస్లో ఉండేవాళ్ళము. ఇంకా రెంటు, పిల్లల ఖర్చులు బాగా ఉండేదండి. హెల్త్ ఇష్యూస్ ఉండేది, చిన్న పిల్లలు, ఇట్లా చీటికి మాటికి ఇంట్లో డబ్బు అనేది బాగా ఖర్చు అయిపోతూ ఉండేది. సో కనీసం నేను ఒక దశలో వచ్చానంటే చెప్పాలంటే అండి ఒక 500, ఈ విషయం ఇదివరకు వీడియోలో కూడా ఏదో ఒక వీడియోలో చెప్పాను, అట్లీస్ట్ 500 నేను సంపాదించలేనా అంటే నెలకు అట్లీస్ట్ ఒక నెలంతటికి నా పిల్లల కోసమో నా కోసమో ఒక 500 రూపాయలు మనకు సహాయం చేసేవాళ్ళు ఉన్నారా, సహాయం కాకపోయినా మనం సంపాదించగలిగే ఒక రోజు అట్లీస్ట్ ఒక నెలకంతా ఒక 500 కూడా లేనటువంటి రోజులు గడిపాను. సో అట్లాంటి ఒక సిచ్యుయేషన్లో నేను ఎంతో బాధపడ్డాను. అరే అంటే మంచి లైఫ్ లీడ్ చేసి ఫినాన్షియల్గా ఎలాంటి అవకతవకలు లేకుండా సజావుగా సాగే వాళ్ళకి ఒక్కసారిగా అలాంటి రోజు వచ్చింది అంటే ఎంత బాధ ఉంటుంది కదా, ఒకసారి ఆలోచించండి. సో చాలామంది ఆర్థికంగా వెనకబడి ఉంటారు, ఎలాంటి ఎదుగు బొదుగు లేకుండా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈరోజు వీడియో చేస్తున్నానండి. సో సుత్తి అనుకోకండి, ఎందుకంటే ఇది నా లైఫ్లో నేను ఫేస్ చేసింది. ఏం చేస్తే మనం స్టెబిలిటీగా ఉండొచ్చు, ఫినాన్షియల్ డెవలప్మెంట్ అంటే ఈ అక్షయ తృతీయ అనే రోజు మీకు అంటే ముందుగానే పెట్టాలనుకున్నాను. ఈరోజు రేపే కదా అక్షయ తృతీయ. సో ఈ సంవత్సరం కొనుక్కోలేని వాళ్ళు నేను ఈ రోజు చెప్పే కొన్ని విషయాలు పాటించండి. నెక్స్ట్ ఇయర్కి కంపల్సరిగా మీరు 1 గ్రామైనా గోల్డ్ కొనే ఆర్థిక పరిస్థితికి మీరు రాగలుగుతారు, అదైతే నేను చెప్పగలను ఖచ్చితంగా.
సో ఇట్లా ఉండిందండి. ఇంక నేను బాగా డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయాను. పిల్లలు, ఇంకా ఎలాంటి ఎర్నింగ్స్ లేదు, కొన్ని నిత్యావసరాలకు కూడా ఇబ్బంది పడ్డాను. సో అలాంటి ఆర్థిక పరిస్థితిలో మనకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే అన్నీ సజావుగా జరుగుతాయండి. కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎందుకు మనకి ఇట్లా అయిపోయింది, ఆమె అనుగ్రహం ఎందుకు మనకి కలగలేదు, బాగా ఉన్న లైఫ్ ఎందుకు ఇట్లా ఉల్టా అయిపోయింది అన్నట్టుగా బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన సందర్భంలో నేను అంటే కొంచెం పెద్దవాళ్ళు బాగా నమ్మగదగి అంటే బాగా గుడి ఎక్కువ దైవభక్తి ఉండేది. కానీ నేను ఎక్కడ డిప్రెషన్లో ఉన్నా కూడా అండి, ఒకానొక సందర్భంలో బాగా ఆత్మీయులు అనుకున్న వాళ్ళు కూడా, అంటే మనకి ఇంకా ఆత్మీయులు అంటే రక్త సంబంధం ఆత్మీయులు కూడా బాగా నమ్మిన వాళ్ళు కూడా మనకి ద్రోహం చేసేటటువంటి, ఆర్థికంగా చెప్తున్నాను, అలాంటి రోజుల్ని ఫేస్ చేసిన తర్వాత నేను అట్లా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. సరే, ఇంకా భగవంతుడి మీదే భారం అనుకొని ప్రతిరోజు అండి, మీరు నమ్ముతారో నమ్మరో, నా ఇష్టదైవమైనటువంటి శివయ్య తండ్రినే తలుచుకున్నాను. నా కష్టమంతా ఆయన పాదాల దగ్గర ఉంచాను. ప్రతిరోజు నేను ఉదయం సాయంత్రం నిత్య దీపారాధన చేసుకుంటూ నా కష్టాన్ని, నా గోడు, నా బాధనంతా ఆయన పాదాల దగ్గర ఉంచి, ఇంక నీవే తండ్రి, నాకు తల్లి అయినా తండ్రి అయినా నీవు మాత్రమే, నన్ను ఈ పరిస్థితి నుంచి గట్టెక్కించే బాధ్యత నీదే, నేను నీ కన్నబిడ్డను అనుకున్న నేను భావించానండి. ఆయన తండ్రిని తల్లిగా తండ్రిగా భావించి, నీ కన్న బిడ్డకి ఇంత కష్టం వచ్చింది, నా తప్పేంటి, తప్పు లేనప్పుడు ఎంత దుఃఖం వస్తుందండి. అంటే పూర్వజన్మ కర్మఫలాలు అనుభవిస్తున్నామనేది అర్థమవుతుంది. ఎందుకంటే మనం హిందూ ధర్మంలో పాటించే వాళ్ళకి ఇది తెలుస్తుంది. అది ఏదైతే ఉంది పూర్వజన్మ సుకృతం బట్టి ఈ జన్మ ఉంటుందంటారు కదా. సరే, నేను దాన్ని గట్టిగా నమ్మేదాన్ని. సరే, ఏదో కష్టం అందరికీ వస్తుంది, ఎలాంటి వాళ్ళకైనా ఒకానొక సందర్భంలో ఇలాంటి కష్టం అనేది వస్తుందని నాకు తెలుసు. కష్ట సుఖాలు పడి వచ్చిన ఫ్యామిలీ నుంచి వచ్చిన దాన్ని కాబట్టి నేను దాన్ని రిసీవ్ చేసుకోగలిగాను. బట్ ఒకానొక సందర్భంలో తట్టుకోలేకుండా డిప్రెషన్కి వెళ్ళిపోయిన సందర్భంలో ప్రతిరోజు నేను ఆయనకి, స్వామికి నిత్య దీపారాధన చేసుకుంటూ నా కష్టం అంతా చెప్పుకున్నానండి. నేను చేయాల్సింది నేను నమ్మకంగా ఒకటి తీసుకున్నానండి. ఎవరైనా కూడా చిత్తశుద్ధితో భగవంతుడి మీద అపారమైన భక్తి, అపారమైనటువంటి నమ్మకం, విశ్వాసం ఉంచి మనం గనక భగవంతుడిని అంటే మన పూజ, మన ప్రార్థన అయితే ఆయనకి పాదాల దగ్గర ఉంచాలండి. అది మాటల్లో ఎలా చెప్పాలో అసలు నాకు అర్థం కావట్లేదు, కానీ మ్యాక్సిమం మీకు నేను కన్వే చేస్తాను. సో నేను దానికి ఎలా పాటించాను అనేది కూడా చెప్పాలనే ఈ వీడియో చేస్తున్నాను. సరే, ఇష్టదైవాన్ని నిత్యం కొలిచానండి. ఇకపోతే పేదవాళ్ళకు నాకున్నంతలో, అంటే ఇప్పుడు మనమే పేదరికంలో ఉన్నాం, మనమే సహాయం చేయగలం అని అనుకోకుండా ఉన్నంతలో, అంటే మనం చేసేది ఎవరికి తెలియాల్సిన అవసరం లేదండి. మనం ఎంత సహాయం, ఇతరులకి ఏం సహాయం చేస్తున్నాము, ఎలాంటి సహాయం చేస్తున్నాము, పోనీ ఎలాంటి దానం చేస్తున్నాను అనేది మూడవ కంటికి తెలియాల్సిన అవసరం లేదు. ఆ ముక్కంటికి తెలిస్తే చాలు అనుకున్నాను. నాకున్నంతలో, నాకు తెలిసినంతలో నేను పెళ్ళికి ముందు కూడా అండి, ఏదో ఒక సహాయం పేదవాళ్ళకి చేసేదాన్ని. దాన్నే మళ్ళీ తీసుకున్నాను. సో అట్లీస్ట్ మా హస్బెండ్ కూడా తెలియదు నేను ఏం చేస్తాననేది, నేను చెప్తే కానీ తనకు తెలియదు అన్నట్టుగా నేను ఉండేదాన్ని. అట్లా పేదవాళ్ళకి మనకు తోచినంతలో ఏదో ఒకటండి దానం చేసేదాన్ని. ఈ అక్షయ తృతీయ నాడు మనం యాక్చువల్గా చెప్పాలి అంటే శ్రీ లక్ష్మీనారాయణుల్ని మనసు తృప్తిగా మనం పూజించి మనకు తోచిన రీతిలో అంటే మన ఆర్థిక పరిస్థితికి తగినట్లుగా లక్ష్మీనారాయణ కొలుచుకొని చిత్తశుద్ధితో భక్తిభావంతో మన యొక్క ప్రార్థన, మన యొక్క సేవ అనుకోండి ఆ రోజు చేసుకుని ఒక బంగారు నాణ్యం పెట్టి పూజిస్తారు. అంటే పెద్దవాళ్ళు చెప్పేది ఆ బంగారు నాణ్యం మనం ఉంచుకోవడానికి కాదు, ఒక పేదవాళ్ళకి లేదా పేద బ్రాహ్మణుడికి, కటిక పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి దానం చేస్తే అది అక్షయమయ్యి అనంత కోటి పుణ్యఫలాలు ప్రాప్తించడం వలన మనకున్నటువంటి ఆర్థిక బాధలు, ఈతి బాధలన్నీ తొలగి మన లైఫ్ అనేది చాలా సజావుగా సాగుతుంది అంటారు. కానీ మనం అసలు బంగారమే కొనలేని పరిస్థితిలో ఉన్నాము, మనం ఏం దానం చేయగలం అని ఆలోచిస్తారు కదా. సో అలాంటి వాళ్ళకి ఈ అక్షయ తృతీయన బంగారం కొనడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇట్లా దానం చేయడానికి కొనాలి, లేదా మనం ఈ రోజున కొని మా లక్ష్మీదేవి మన ఇంటికి తెచ్చుకుంటే అక్షయం అవుతుంది అని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఏది ఏమైనా మనం బంగారం కొనలేని పరిస్థితిలో ఉన్నాము అంటే దానం చేయాల్సింది ముఖ్యంగా అండి ఒక మంచి నీటి కుండ, ఒక మట్టి కుండలో ఒక మంచి నీటిని దానం చేయాలి పేదవాళ్లకు, లేదా ఒక రాగి చెంబు నిండా నీటిని దానం చేయాలి. లేదా మనకి ఈ రోడ్డు వైపులా చాలా పేదవాళ్ళు, మతి స్థిమితం కూడా లేని వాళ్ళు, చెప్పులు సరైన బట్టలు లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక మంచి బట్టలు, కొత్త బట్టలే కొనివ్వాలని లేదండి, మనకున్న దాంట్లో వాళ్ళు వేసుకోగలిగినటువంటి బట్టలు, అలాంటి బట్టలు దానం చేయడం, గొడుగులు లేదా చెప్పులండి. చెప్పులు కనుక దానం చేస్తే మనం వైకుంఠ ప్రాప్తి ఉంటుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. ఇట్లా వాళ్ళకు మంచి ఆహారం ఏదో ఒకటి వీటిల్లో దానం చేసినట్లయితే అక్షయమయ్యి మనకున్నటువంటి పూర్వజన్మ ప్రారబ్ధాలు ఏవైతే ఉంటాయో వాటిని కొంచెం కొంచెంగా మనం వాటి నుంచి విడుదలయ్యి జన్మలో మనం చేసుకున్నటువంటి అవన్నీ కూడా, అంటే మనం ఎంతైతే ఆర్థికంగా ఇబ్బంది పడతామో వాటి నుంచి మనం బయటపడతాము అని మన పెద్దవాళ్ళు చెప్తారు. నేను ఇదైతే ఫాలో చేశానండి. ఇట్లా దానం చేయడం వలన మనకు పూర్వజన్మలో ఏదైనా ప్రారబ్ధం అంటారు కదా, అలాంటివన్నీ కూడా తొలగి మనకి మంచి రోజులు వచ్చి ఆర్థికంగా మనం ఎదుగుతాము అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. దీన్ని నేనైతే గట్టిగా నమ్మానండి. ఈ నమ్మాను కాబట్టే నాకు ముందు మునుపటి కన్నా తెలుస్తుంది కదండి మన లైఫ్ ఎలా లీడ్ చేసాము, ఇప్పుడు ఎలా ఉంది, గతం కన్నా ఈ రోజు ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ అనుభవంతో చెప్పగలిగిందే. కాబట్టి వేద పండితులు కూడా ఇదే చెప్తున్నారు, అక్షయ తృతీయ నాడు ఎంతో కొంత మనం దానం ఏదో ఒకటి ఇట్లా పేదవాళ్ళకి ఇప్పుడు చెప్పుకున్నట్టుగా దానం చెయ్యాలి. లేదా నేను చెప్పేది నేను పాటించినవండి, ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటే నేనేం చేశానంటే ప్రతి మంగళ గురు శుక్రవారాల్లో మంగళ గురు శుక్రవారాల్లో శ్రీ లక్ష్మీనారాయణను నిత్యం ప్రార్థించుకున్నానండి. నా కష్టాన్నంతా చెప్పుకున్నాను. ఇంటి దైవం లేదా కులదైవం లేదా ఇష్ట దైవం ఎవరైనా సరే అండి, మీ ఇష్ట దైవం ఉన్నా కూడా చాలు. ఇష్టదైవాన్ని నమ్మి ప్రగాఢంగా మీరు విశ్వాసంతో మనం భగవంతుణ్ణి మన కష్టం అనేది వివరించుకోవాలి, విన్నవించుకోవాలి. అలా అయితే చేశానండి. ఇకపోతే అక్షయ తృతీయ నాడు కనీసంలో కనీసం మజ్జిగ అయినా సరే మీరు దానం చేయండి. ఇక ముఖ్యమైనది నేను పాటించినవి కూడా కొన్ని చెప్తానండి. మన ఇంటి ఆవరణలో లేదా పెరట్లో లేకపోతే ఇంటి ముందు లేకపోతే మిద్దె పైన ఒక దైవికమైన చెట్లని అంటే మొక్కలను మాత్రం ఖచ్చితంగా పెంచాలి. అది నా అనుభవంతో చెప్తున్నానండి. తులసి మొక్క కావచ్చు, అపరాజిత అంటే శంకు పూల మొక్క కావచ్చు, గోరింటాకు చెట్టు కావచ్చు, మందారం మొక్క, దానిమ్మ మొక్క, ఇట్లా భగవంతుడికి సంబంధించిన ఇవన్నీ దైవిక పూజింపదగ్గ మొక్కలు. ఇలాంటి మొక్కలకు రోజు నీళ్లు పోసి మీరు పెంచుతున్నట్లయితే ఆర్థిక బాధలు తొలగి క్రమేణా మనకు ఒక స్టెబిలిటీ అనేది అయితే వస్తుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇకపోతే ప్రతిరోజు మీకు ఏదైతే మీరు బంగారం ప్రతి సంవత్సరం నేను కూడా కొనాలి, నా దగ్గర కూడా డబ్బు నిలవాలి అనుకునే వాళ్ళు ఇది పాటించండి. ఇప్పుడు చెప్పబోయేది, పేదరికంలో ఉన్నాము, చాలా కఠినమైన పేదరికంలో ఉన్నాము, ఎలాంటి దాన ధర్మాలు కూడా చేయలేని పరిస్థితి కదా మనది అనుకునే వాళ్ళు ప్రతిరోజు దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం అని ఉంటుంది. అది మీరు గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది, లేదా అంటే భక్తి బుక్స్ ఉంటాయి కదండి, దేవుడికి సంబంధించిన ఆ స్తోత్రాలు లాంటి బుక్స్లో లభిస్తుంది. మనకి ఫోన్లో కూడా ఉంటుంది, డౌన్లోడ్ చేసుకునో లేదంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకునో చదువుకోండి, లేదా ఒక నోట్బుక్లో రాసుకుని కూడా ప్రతిరోజు చదువుకోండి. దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం ఉదయం సాయంత్రం 2 పూటల మీరు దీపారాధన చేసుకునే సమయంలో అయినా పఠించుకోండి, లేదా మీ ఖాళీ సమయం దొరికినా పఠించుకోండి. అదేవిధంగా ప్రతిరోజు కనకధార స్తోత్రం అనేది పఠించండి. మనస్ఫూర్తిగా భగవంతుడిని మాత్రం మీరు నమ్మిన దైవం, మీకు నచ్చిన దైవం ఏదైనా అండి, ఇక్కడ ఎవరైనా కూడా మీరు నమ్మిన భగవంతుడిని ప్రగాఢమైన నమ్మకం, అపారమైన విశ్వాసంతో సేవించుకోండి. ఇలా గనక చేసుకుంటే మనకి రోజు రోజుకి, మీకు ఎవరికైనా ఇంట్లో ఉద్యోగం లేకపోయినా మనకు ఉద్యోగం, ఇప్పుడు మనకి ఆర్థిక ఇబ్బందే కదా ముఖ్యంగా అనుకున్నాము. సో ఉద్యోగం అనేది ఏదో ఒక రూపంలో ఏదో ఒక అవకాశం, ఉద్యోగ అవకాశం వెతుక్కుంటూ వస్తుంది. లేదా డబ్బుకు సంపాదన మార్గాలు మనకు కనిపిస్తాయి. ఎవరో ఒకరు మీకు సజెస్ట్ చేస్తారు, ఇలా చేసుకో ఇలా చేసుకొని సలహా రూపంలోనే మీకు ఎవరో ఒకరు భగవంతుడు ఆ రూపంలో మీకు సలహా అందిస్తాడు. కాబట్టి ఇవన్నీ పాటించండి. ఎప్పుడో మీరు వదులుకున్నా, అంటే ఇంక ఈ బాకీ రాదు అనుకొని వదులుకున్న వాళ్ళు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మరి మీ బాకీ తీరుస్తారు. అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి మీకు నలుమూలల నుంచి. ఆర్థిక పరిస్థితి అంటే డబ్బు సంపాదించే మార్గాలు మీకు ఈజీగా కనపడతాయి అన్నమాట. ఇకపోతే ఇంకా పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తి ఇంకా రాదు, ఈ దాయాదుల వల్ల ఇట్లా ఆస్తి తగాదాలు ఉన్నా కూడా అండి, ఖచ్చితంగా అది మీ వశం అవుతుంది, మీ పరం అవుతుంది. మనం ఉండాల్సింది ఒక్కటే అండి, మనలో నిజాయితీ ఉండాలి, స్నేహపూర్వకంగా ఉండాలి, చిత్తశుద్ధి, ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేయాలి. మనకన్నా కూడా తక్కువగా ఆర్థిక పరిస్థితి ఉన్న వాళ్ళని ఎప్పుడూ కూడా వాళ్ళని ప్రేమగా ఆప్యాయంగా పలకరించగలగాలి. ఎప్పుడు కూడా వీళ్ళేంటి, మన స్టేటస్ ఏంటి, ఎప్పుడైనా మన ఇంటికి ఎవరైనా వస్తారండి, బాగా రిచ్ అనుకోండి మీ రిలేటివ్స్లో, వాళ్ళకు ఒకలాంటి రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. రండి కూర్చోండి అది ఇది అని వాళ్ళకి అన్ని అందిస్తారు. ఒకవేళ ఆర్థికంగా తక్కువగా ఉన్న వాళ్ళు కూడా మీ రిలేటివ్స్ ఇంటికి వచ్చి ఉంటారు. వాళ్ళ పట్ల కొంచెం కొంచెం అమానుషంగా అని చెప్పకపోయినా అంతే కొంచెం రెక్లెస్గా కూర్చోండి అని కూడా చెప్పరనమాట. అట్లా ఉంటారు కొంతమంది. అలా ఎప్పుడూ ఉండకూడదండి. నేను చాలా మందిని చూశాను, ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఆర్థికంగా కొంచెం తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారో, వాళ్ళు ఈ రోజు ఎలా అయిపోయారనేది కూడా నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టే చెప్తున్నాను. ఎప్పుడూ కూడా మనకన్నా లేని వాళ్ళని చెప్పలేను, పేదవాళ్ళని చెప్పలేను. ఎప్పుడూ కూడా అందరినీ ఈక్వల్గా చూడాలి. అందులో పేదవాళ్ళకి ఇంకా రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది నేను నిర్ణయించుకున్నదండి. ఎప్పుడూ కూడా ఎవరిని డిగ్రేడ్ చేయకూడదు, ఎవరిని తక్కువగా అంచనా వేయకూడదు. ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయని పెద్దవాళ్ళు చెప్పారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రవర్తన తీరే వాళ్ళ యొక్క భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. అది చాలామందికి తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా మనకన్నా పేదవాళ్ళని ఎప్పుడు చులకనగా చూడకూడదు, అందరినీ సమానంగా చూడాలి. మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఆత్మీయంగా పలకరించాలి. మనం చేయగలిగినటువంటి ధర్మం మనం చేయాలి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నిజాయితీగా ఉండండి. ప్రేమ ఆప్యాయత అనేది ఇలాంటి వాళ్ళ పట్ల ఇంకా ఎక్కువగానే ఉండాలి అంటాను. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి ఇవన్నీ కూడా. ఎవరో చెప్పడం వల్లనో లేదా నేను నేర్చుకుని చెప్పడం అనేది కాదు, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో అందరినీ ఈక్వల్గా చూడాలి, పేదవాళ్ళని మరీ గౌరవించాలి. ఎప్పుడైతే మనం పేదవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని ఒక మనిషిగా చూడగలిగామో భగవంతుడు ఖచ్చితంగా మన మీద ఆయన యొక్క కరుణ కటాక్షాలు అనుగ్రహం ఎప్పుడు మన మీద ఉంటాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఇదేనండి, అక్షయ తృతీయ నాడు బంగారం కొనలేమే, మేము బంగారం కొనలేకపోతున్నామే, మాకు సేవింగ్స్ లేదు, ఆర్థిక పరిస్థితి ఏమీ బాగోలేదు అనుకునే వాళ్ళు ఇది పాటించండి. వీడియో లెంత్ అయిందనే అనుకుంటానండి, తప్పకుండా ఇవి పాటించండి. నా అనుభవంతో చెప్తున్నాను. సో రేపటి కొనలేదు అని బాధపడకుండా రేపటి నుంచి ఈ విషయాలన్నీ ఫాలో చేయండి. 2025లో మీరు బంగారం కొన్నారని మీరే నాకు కామెంట్స్ పెడతారు. సో అంత నమ్మకంతో నేను చెప్తున్నానంటే నేను పాటించాను, నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you అండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయం కూడా కామెంట్స్లో పెట్టండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మీ కామెంట్స్ అంటే నాకు చాలా ఇష్టం. మీరు పెట్టే కామెంట్సే నాకు బూస్టప్ అండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అందరికీ ముందస్తుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. Thank you.